కూటమి నాయకుల ద్వారానే, మీనాక్షి అన్న గారి ద్వారానే మేము నిమ్మల రామానాయుడు గారిని కలవడం జరిగింది. మినిస్టర్ దగ్గరికి తీసుకెళ్తారు, చీఫ్ మినిస్టర్ దగ్గర తీసుకెళ్తామంటున్నారు, ఇంకా సమయం కాలేదు. అంటే ఇంకా గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ లోనే డిస్కషన్ ఉంది కాబట్టి సీఎం దగ్గరికి వెళ్ళినట్లయితే సీఎం గారు గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ ని ఇమీడియట్ గా కాల్ ఫర్ చేస్తారు. వాళ్ళకి విషయం తెలిస్తే తప్ప సీఎం గారు నిర్ణయం తీసుకోవడానికి అవకాశం ఉన్నది కాబట్టి గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ ద్వారా ఇప్పుడు మేము కలుస్తున్నామనే ఉద్దేశం అదే. సీఎం గారు మమ్మల్ని పిలవాలి అంటే గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ దగ్గర నుంచి ఒక రిప్రజెంటేషన్ ఆయనకు చేరాలి. మనం ఇండివిజువల్ ఇచ్చిన రిప్రజెంటేషన్స్ వేరే ఉండొచ్చు, ఉపసంఘం ద్వారా మాకేమైనా వచ్చిందనేటువంటి విషయాన్ని ఆయన ప్రస్తావన తెస్తాడు కాబట్టి ఆ ప్రస్తావనకు బలమైన న్యాయం చేకూరాలి అంటే ఉపసంఘంలో ఉండేటువంటి మినిస్టర్లందరినీ కూడా కలవాలనేటువంటి ఉద్దేశం అది. నిన్న నిమ్మల రామనాయుడు గారికి ఏమైతే మెమోరాండం ఇచ్చామో అదే విషయాలను మిగిలినటువంటి మినిస్టర్లకు కూడా ఇవ్వటం జరుగుతుంది.
సార్, ఇప్పుడు యా- సుమారుగా యాభై రోజుల నుండి నడుస్తున్నది ఉద్యమం. ఇలాంటి ఉద్యమం ఒక మినిస్టర్ లెవెల్లో తెలియదంటారా? అంటే ఆ- మీ యొక్క ఆధునిక నియోజకవర్గ ప్రజల యొక్క ఆవేదన వాళ్ళకి తెలియదంటారా?
ఉపసంఘము వస్తుంది అని చెప్పి ప్రకటించారు, ఉపసంఘమేమో రాలేదు కదా అని కూడా ప్రశ్నించడం జరిగింది. ఉపసంఘము ఎక్కడికి పోలేదు అని చెప్పడం జరిగింది మినిస్టర్ గారు. అంటే ఉపసంఘము వచ్చి అన్ని చోట్ల ప్రజాభిప్రాయాన్ని చేసుకున్నట్లయితే గందరగోళ పరిస్థితులు ఏర్పడుతున్నాయనేటువంటి ఉద్దేశంతో ఉపసంఘము ఎక్కడికి రాలేదు అనే విషయం ఆయన చెప్పడం జరిగింది. అంటే ఉపసంఘము అనేటువంటిది కేవలం నోటిఫికేషన్ అయితే జారీ అయింది కానీ ఎక్కడికి ఉపసంఘం పోలేదు అనేటువంటి మాట వాళ్ళు చెప్పడం జరిగింది. కాబట్టి ఉపసంఘం వచ్చి రాలేదు కదా అనే తర్వాత ఉపసంఘం రా తరువాతనే మన ఉద్యమము ఇమ్మీడియట్ గా స్పాట్ చేసి ఉన్నట్టయితే ఇప్పటి జిల్లా సాధించే వాళ్ళం. మనం ఆలస్యంగా స్పందించడం వల్ల కొంత ఆలస్యమయ్యేటువంటి ప్రమాదం ఉంది. ఖచ్చితంగా ఏది ఏమైనా ఉద్యమం యొక్క బలోపేతమైంది. ఖచ్చితంగా మనము జిల్లాను సాధించుకోవడానికి ఇప్పుడు ప్రగాఢంగా విశ్వాసం ఉంది మాకు. ఎందుకంటే ఈ ఉద్యమం అనేటువంటిది అసలు బలోపేతమైంది కాబట్టి భవిష్యత్తులో ఖచ్చితంగా ఆదోని జిల్లా సాధించి తీరుతామనేటువంటి ప్రగాఢ విశ్వాసం మాకుంది. మరి అందరి నాయకులను కలుపుకొని పోయి తప్పనిసరిగా పోతాం. నిన్న నిమ్మల రామానాయుడు దగ్గరికి పోవడానికి మాత్రం ముఖ్య కారకులు మీనాక్షి నాయుడు అన్న గారు, తర్వాత అక్కడ కృష్ణమ్మ మేడం గారు కూడా ఇద్దరు రావడం జరిగింది. వారిద్దరితోనే మేము నిన్న కలవటం జరిగింది అని చెప్పి తెలియజేస్తున్నా. త్వరలో సీఎంను కలవడానికి కూడా మనకు బిటి నాయుడు గారు హామీ ఇచ్చారు, మిగిలినటువంటి వాళ్ళు కూడా హామీ ఇచ్చారు. ఖచ్చితంగా సీఎం గారిని కూడా మేము ఖచ్చితంగా కలిసి కలిసిన తరువాతనే మనం ఏం చేయాలనేటువంటి నిర్ణయిస్తాం తప్ప ఇప్పుడైతే ఖచ్చితంగా ఉద్యమం బలోపేతం అవుతుంది. అన్ని నియోజకవర్గాల్లో దీక్షలు కొనసాగుతాయి.
సార్, ఒకటి.
ఇరవై తొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై ఐదున పెద్దలు మీనాక్షి నాయుడు ఇన్ఛార్జ్ ఆదోని మరియు గుడిసె కృష్ణమ్మ జిల్లా అధ్యక్షులు వారి ఆధ్వర్యంలో ఆ అమరావతి సచివాలయంలో నిమ్మల రామానాయుడు గారు జలవనరుల శాఖ మాత్యులను ఆదోని జేఏసీ నాయకులు కలవడం జరిగినది. మేము ఆదోనికి సంబంధించి జిల్లా కేంద్రంగా ఎందుకు ప్రకటించాలనే విషయాన్ని, అన్ని అర్హతలను ఎందుకు చేయాలనేటువంటి విషయాన్ని స్పష్టంగా భౌగోళికంగా, జనాభా పరంగా, రెవెన్యూ పరంగా, రైల్వే జోన్ అయితేనేమి, మార్కెట్ యార్డు, ఈ విషయాలన్నింటినీ కూడా ఆయన దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. మేము ఏ విషయాలైతే చెప్పాలనుకున్నామో ఆ విషయాలన్నీ కూడా మీనాక్షి అన్న గారు ఆయనకు సులభంగా ప్రత్యక్షంగా విషయాలన్నింటినీ కూడా తెలియజేయటం వల్ల నిమ్మల రామానాయుడు గారు చాలా స్పష్టంగా మీ ఆదోని మీద ఏ అంశాలు ఉన్నాయనేటువంటిది చాలా క్లియర్గా ఉన్నారు ఆయన. అయితే ఇది ప్రజా ఉద్యమంగా మారింది, ప్రజల యొక్క ఉద్యమం బలోపేతమైనటువంటి విషయాన్ని కూడా మా దృష్టికి తెలిసింది. అయితే డిసెంబర్ ముప్పై ఒకటి నోటిఫికేషన్ నాటికి మేము నోటిఫికేషన్ ఇచ్చేదానికి ఇప్పుడు సమయం లేదు కాబట్టి మీరు చెప్పినటువంటి అంశాలను పరిశీలిస్తాం. మీ కోరిక న్యాయమైనటువంటి కోరిక, మీ ప్రజలందరూ ప్రజా ఉద్యమంగా తీసుకొచ్చి రావటం చాలా సంతోషదాయకం. ఖచ్చితంగా మీరు న్యాయపరమైనటువంటి కోరికను మేము పరిశీలిస్తాం. నేను గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ అందరినీ కూడా సమావేశపరిచి అనగాని సత్యప్రసాద్ గారితోన, సత్యకుమార్తోన, మిగతా మినిస్టర్లతో కూడా చర్చించి మీ విషయాన్ని ఖచ్చితంగా జిల్లా కోసం, ఆదోని జిల్లా కావలసినటువంటి విషయాలను స్పష్టంగా తెలియజేయడం జరిగింది. అయితే ఆయన ఒక మాట అన్నాడు, ఆదోని జిల్లాను ప్రకటించాలి అంటే కర్నూలు జిల్లాను, నంద్యాల జిల్లాకు సంబంధించి అందరినీ సమావేశపరచాల్సిన అవసరం ఉన్నది. మీ ఆదోనికి ఐదు నియోజకవర్గాలు ప్రకటించినట్లయితే కర్నూలుకు రెండే నియోజకవర్గాలు మిగులుతాయి. కాబట్టి డోను, నందికొట్కూరు, మిగతా వాళ్ళని కూడా సంప్రదించాల్సినటువంటి అవసరం ఉన్నది అని తెలియజేయడం జరిగింది. మేమైతే స్పష్టంగా ఆదోని జిల్లాను ప్రకటించకపోతే భవిష్యత్తులో కూటమి ప్రభుత్వము ఇబ్బందులు పడే పరిస్థితి ఏర్పడుతుందని కూడా స్పష్టంగా తెలియజేయడం జరిగింది. కాబట్టి మీ న్యాయమైనటువంటి కోరికను నేను తప్పనిసరిగా పరిశీలిస్తానని ఆయన హామీ ఇవ్వడం జరిగింది. అయితే స్పష్టంగా ఈ టైం లోపుగా మీ జిల్లా ప్రకటిస్తాననేటువంటి విషయాన్ని ఆయన చెప్పకపోవటం, మరి మినీ మన మీనాక్షి అన్న గారు కూడా స్పష్టమైన హామీ మీరు ఇవ్వాలి అని ఆయన అడిగినప్పుడు గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్తో మాట్లాడి తెలియజేస్తానని చెప్పడం జరిగింది. ఏది ఏమైనా మనం కార్యక్రమాలను సంబంధించి ఖచ్చితంగా భవిష్యత్తు కార్యాచరణ దృష్ట్యా ప్రభుత్వం నుంచి స్పష్టమైన హామీ వచ్చే వరకు మేము మా శిబిరాలను ఐదు నియోజకవర్గాల శిబిరాలను కంటిన్యూ చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. త్వరలో మేమందరము చీఫ్ మినిస్టర్ని కూడా కలిసేటువంటి అవకాశము ఉన్నదని కూడా తెలియజేస్తున్నా. మరి మినిస్టర్ గారు అయితే చాలా స్పష్టంగా ఆదోని జిల్లా కావలసినటువంటి అన్ని అర్హతలు మీకు ఉన్నాయి, ఎటువంటి అభ్యంతరము లేదు. కాకపోతే మేము ఇంటర్నల్గా మిగిలిన నంద్యాల, కర్నూలు, మిగిలిన నియోజకవర్గాల అన్నింటిలో కూడా చర్చించుకోవాల్సిన అవసరం ఉన్నదని స్పష్టంగా చెప్పడం జరిగింది. మేము ధర్మవరంలో ఉన్నటువంటి సత్యప్రసాద్ గారిని, అనగాని సత్యప్రసాద్ గారిని కూడా కలవటం జరుగుతుంది. త్వరలో వాళ్ళ ఇద్దరిని కలిసిన తర్వాత తప్పనిసరిగా మేము మిగిలినటువంటి మన లోకల్ నాయకులను ద్వారా సీఎం గారిని కూడా మళ్ళీ కలిసిన తర్వాతనే మనం ఏం చేయాలా భవిష్యత్తు కార్యక్రమం అనేటువంటిది నిర్ణయం అవుతుంది. అప్పటి వరకు దీక్షా శిబిరాలు అయితే కంటిన్యూ కొనసాగుతాయి. నా పేరు రఘురామయ్య, జేఏసీ నాయక్.